హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో రైతులంతా కూడా మీరంతా కూడా క్షమించాలండి. ఇకపై మన ఛానల్లో మదనపల్లి టమాటా మార్కెట్ వీడియోస్ రావు. దిగుమతి మరియు ధరలు మరి ఇతర మదనపల్లి మార్కెట్కి సంబంధించి విషయాలు అయితే ఏమీ రావండి మన ఛానల్లో. ఏంటి పొద్దు పొద్దున్నే ఇలా చెప్తున్నాడు ఏంటో అనుకుంటున్నారేమో. నిన్న కూడా సాయంత్రం వీడియో చేశానండి, ఆ వీడియోలో కూడా చెప్పాను. ఇంకా ఎవరన్నా మన ఛానల్ ఆ వీడియో చూడకుండా ఉండే వాళ్ళకి అర్థమవుతుందని అయితే ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకా దీని తర్వాత నేను ఏం చేయబోతున్నాను అనేది అయితే మీకు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. టమాటా వ్యాపారం అనేది ఒక పెద్ద ఛాలెంజ్ అండి. సో టమాటా వ్యాపారం చేయాలని అయితే డిసైడ్ అయ్యాను. కాకపోతే మన దగ్గర పెట్టుబడి అనేది లేదండి. అయినా కూడా వ్యాపారం చేయాలి అన్న ఒక ఆలోచనతో అయితే ఉన్నాను. ఈరోజే మొదటి రోజు మీ అందరికీ ఈ విషయం చెప్పాలని అయితే ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేయాలని ఈ వీడియో చేస్తున్నాను. మీ అందరి సపోర్టు కావాలండి. ఇన్ని రోజులు చాలా సపోర్ట్ చేశారు, ప్రతి వీడియోకి లైక్ చేస్తూ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నాను. ఇన్ని రోజులుగా సపోర్ట్ అందించిన మీ అందరికీ కూడా. ఇంకా మన ఛానల్లో మదనపల్లి మార్కెట్ వీడియోస్ రావు అని చెప్పడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంది. కాకపోతే అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నేనైతే వ్యాపారంలోకి ఈరోజే మొదటి రోజు అడుగు పెడుతున్నాను. ఈరోజు ఏం జరుగుతుంది, ఏమి ఎట్లా, నేను కాయ కొంటానా, ఒకవేళ కొంటే ఎలా అది సేల్ చేస్తాను, లేదు కొనకపోతే ఏం జరుగుతాయి, అలాగే కొన్ని మెలకువలు కూడా తెలుసుకోవాలండి.
కాయ ఎలాంటి కాయ కొనాలి, వాటిని ఎక్కడ మనం అమ్మడానికి వీలుగా ఉంటుంది, ఇటువంటివి చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా మనము తెలుసుకోవాలి ముందుగా మనం వ్యాపారంలోకి దిగాలంటే. సో ఈరోజు మొదటి రోజు అండి. సో మీరంతా కూడా ఆశీర్వదించి ఆల్ the best చెప్పండి కామెంట్లలో. చూద్దాం ఈరోజు ఏం జరుగుతుంది, ఏమి ఎట్లా ఏమి అనేసి మొత్తం అన్నీ కూడా మీకు చెప్తానండి. ఈరోజు ఏమేం చేశాను, ఏమి ఎట్లా వ్యాపారం, నా వ్యాపారం గురించి ఏమేం జరిగినాయి, నేనేమేం చేశాను, ఇటువంటివన్నీ కూడా మీకు వీడియోలో చెప్తాను. ఓ వీడియో చేస్తాను దాని గురించి కూడా. ఓకే, రోజులాగే ఈ వీడియోస్ని కూడా ఆదరించి సపోర్ట్ అందిస్తారని అయితే అనుకుంటున్నాను. Thank you అండి. ఇంకా బాయ్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.